Hi friends, welcome to RKTV news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కిరా. ఈ రోజు దర్శిపట్టణం అద్దంకి రోడ్డులోని ఎన్ఎస్పి కాలనీ ప్రాంగణంలోని ఫైర్ స్టేషన్ పక్కన గల మినీ స్టేడియం ప్రాంతాన్ని మంగళవారం సాయంత్రం మన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు అధికారులతో కలిసి ప్రాంతాన్ని పరిశీలించడం జరిగినది. త్వరలో స్టేడియం పనులు ప్రారంభమయ్యేందుకు ఉన్న అడ్డంకులు తొలగించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్షించారు. నిర్మాణానికి అవసరమైన నిధులు మంజూరు చేయవలసిందిగా రాష్ట్ర క్రీడా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని కోరడం జరిగిందని లక్ష్మి గారు తెలిపారు. మంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా క్రీడా శాఖ అధికారులు ఎస్డిఓ రాజేశ్వరి గారు, విజయవాడ నుండి ఎస్ఏపి డిఈ శ్రీహరి గారు, మేనేజర్ అనిల్ గారు, దర్శి మండల రెవెన్యూ డిటి గారు మరియు సిబ్బంది, దర్శి మున్సిపల్ అధికారులు, నియోజకవర్గంలోని వివిధ హోదాలు ఉన్న టీడీపీ నాయకులు పాల్గొన్నారు. Thank you friends.
Pithapuram అయితే అప్ టు రూఫ్ లెవెల్ అంత ప్లాస్టింగ్ రూఫ్ లెవెల్.
ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను.
అది రిపేర్స్.
ఉన్నది రన్నింగ్లో ఉంది.
ఇది కూడా వెళ్తుంది. ఇది కూడా 190 వచ్చింది, 173. మేజర్ అమౌంట్ ఉంటే కానీ సెంట్రల్కి వెళ్దాం. అంటే 2 క్రోర్స్.
దర్శిలో
ఉంది అని.
పెద్దవే 1 crore, 1.5 crore, 4 crores, 5 crores అయ్యే వస్తాయి ఖేలో ఇండియా.
5 క్రోర్స్ పైన.
ఓల్డ్ వాటర్ ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఇక్కడ ప్రకాశం నుంచి వన్ మన బాలగంగాధర స్వామి గారి ఒకటి, మన రవికుమార్ గారికి అద్దె రిపేర్స్ కోసం ఇచ్చాము. అది ఆల్రెడీ ఎస్టిమేషన్ ఇచ్చాం. దీన్ని కూడా ఎస్టిమేషన్ చేసాం మేము మా దగ్గర నుంచి ఈ వీటికి. కాకపోతే మాకు ఎటువంటి రిప్రజెంటేషన్.